సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం బండ్లపాలెం గ్రామంలో గురువారం సక్షమ్ ఆంధ్రప్రదేశ్ జాతీయ సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన దివ్యాంగులు అయిన ఆర్ఎస్ఎస్ కార్యకర్త బీనేటి వీర రాఘవయ్యకు 3 చక్రాల బ్యాటరీ ట్రైసైకిల్ పంపిణీ చేశారు. కావలికి చెందిన దివ్యాంగురాలు తనకు కేటాయించిన ట్రైసైకిల్ మానవతా దృక్పథంతో అందించడం జరిగింది. ఈ సందర్భంగా సక్షమ్ నిర్వాహకులు మాట్లాడుతూ వీర రాఘవయ్య ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఎమర్జెన్సీలో తన అంగవైకల్యాన్ని కూడా లెక్క చేయకుండా జైలుకు వెళ్లడమే కాకుండా ఉప్పెన వరదల సమయంలో సేవాభావంతో పనిచేశారని తెలిపారు. ఈ సందర్భంగా వీరరాఘవయ్య సేవలను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్టు రాజేశ్వరి, సక్షమ్ సంస్థ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ ఎం సురేష్ బాబు, నెల్లూరు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎం రంగయ్య, మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు గంటా విజయశ్రీ, ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు బొందల మల్లికార్జున, వి శ్రీనివాస సావర్కర్, పి నాగమణి ఐశ్వర్య, సాయి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఎమర్జెన్సీలో 100 రోజులు జైలుకు కూడా వెళ్ళొచ్చారు. సో ఈ ఎమర్జెన్సీ 25 సంవత్సరాలు దీన్ని బట్టి కూడా ఈనాడు వీరికి ఇంకా కూడా ఈ వయసులో కూడా ఇంకా ఉత్సాహంగా మన ఆర్ఎస్ఎస్ కోసం కానివ్వండి, సంఘం కోసం కానీ, దేశం కోసం కానీ నేను ఇంకా చేయడానికి నాకు ఒక సైకిల్ కావాలని అడిగితే ఈరోజు సక్షం తరఫున రంగయ్య గారు, మల్లికార్జున గారు, తర్వాత పార్టీ తరఫున నాగమణి గారు, రాజేశ్వరి గారు, వీరందరూ, విజయశ్రీ గారు, వీరందరూ కూడా వీరు ఈరోజు వీరికి ఇది సమకూర్చడం జరిగింది. దీంతో ఇంకా వారి స్ఫూర్తితో మనమందరం కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ అందరూ.
ఈరోజు బీనేటి వీరరాఘవయ్య గారికి ఈరోజు సక్షం తరపున మా రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ సురేష్ బాబు గారు ఆధ్వర్యంలో, అట్లాగే ఇతర పెద్దల ఆధ్వర్యంలో మనకు బ్యాటరీ సైకిల్ ఇవ్వటం జరిగింది. వీరరాఘవయ్య గారు ఆర్ఎస్ఎస్ సీనియర్ కార్యకర్త. వారు ఎమర్జెన్సీలో 3 నెలలు జైలు శిక్ష కూడా అనుభవించారు. అట్లాగే ఉప్పెనలో కూడా వారు ఎన్నో అనాథ శవాలకి అంత్యక్రియలు వారి చేతి మీద చేసినారు. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినారు. కానీ వారు ఈ వయసులో కూడా నేను సంఘ శాఖకు పోవాలి అనే తపన మన అందరికి కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. అందుకనే ఈరోజు వీరరాఘవయ్య గారికి అందరి పెద్ద సమక్షంలో బ్యాటరీ సైకిల్ ఇవ్వడం జరిగింది. వారి ఆయురారోగ్యాలతో ఇంకా ఎక్కువ సేవలు అందించాలని కోరుకుంటున్నాం.
మాది కావలి. నేను కావలి మున్సిపల్ ఆఫీస్లో అవుట్సోర్స్ కంప్యూటర్ ఆపరేటర్గా చేస్తా ఉన్నాను. నాకు సక్షం తరపున ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఎందుకనంటే అన్నీ ఉన్న వాళ్ళకి సేవ చేసే దానికంటే ఒక దివ్యాంగత్వం కలిగిన వాళ్ళకి సేవ చేయడము అనేది చాలా తృప్తికరమైన విషయం. ఎందుకంటే అన్నీ ఉన్న వాళ్ళకి మనం ఒక రూపాయి ఇచ్చినా కానీ ఏముందిలే వాళ్ళు ఒక రూపాయే ఇచ్చారు అంటారు. అదే ఒక దివ్యాంగుడికి మనం పావలాది ఇచ్చినా మనకి చేయూతని ఇచ్చారు అని అంటారు. అది వాళ్ళు పావలాన్ని చూడరు, వాళ్ళకి ఇచ్చే సహాయాన్ని మాత్రమే వాళ్ళు చూస్తారు. అందుకని ఈయన ఒక స్వాతంత్ర సమరయోధుడయ్యుండి దగ్గర దగ్గర 80 సంవత్సరాలకి దగ్గరలో ఉన్న అతను కూడా నేను ఇంకా దేశానికి సేవ చేయాలి అనే సంకల్పము అనేది ఎంతో మందికి అది స్ఫూర్తిదాయకం. అందుకని ఆయనకి ఏదైనా మనం సహాయం చేయాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు దీని విలువ 40,000 రూపాయలు బ్యాటరీ విలువ. అలాంటిది సక్షం వాళ్ళు అందరూ సహకరించి అమ్మ మనం వాళ్ళకి ఇద్దాము, ఆయనకి మనం చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాము, ఎక్కడికి పోవాలన్నా కూడా ఆయన సొంతంగా ఆయనకై ఆయన రాగలుగుతాడు, మనకి అందరికీ కూడా ఆయన అన్ని విధాలుగా ఉపయోగపడతారు, మనం ఈయనకి ఇద్దాము అని సార్ వాళ్ళు చెప్పగానే సార్ మనం ఇద్దాము అని చెప్పనేసి వాళ్ళు ఇవ్వడానికి అందరూ సహకారం ఉండబట్టి ఇవ్వగలిగాం ఈ పెద్ద ఆయనకి. దీని సహాయ సహకారాలు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మొన్న మేము ఎమర్జెన్సీ డే సందర్భంగా మన సావర్కర్ గారి ఆధ్వర్యంలో వచ్చి వీర్రాఘయ్య గారిని కలిసి చిరు సత్కారం చేసినప్పుడు వారి కోరికని మాకు తెలియజేశారు. నేను తిరగాలంటే నేను ఇంకా సమాజానికి సంఘానికి సేవ చేయాలని ఉంది, కాబట్టి నాకు ఒక బ్యాటరీ సైకిల్ ఇప్పించగలిగితే నేను మరిన్ని సేవల్లో పాల్గొనే అవకాశం నాకు ఉంటుందని వారి కోరికను వెలుబుచ్చారు. దానికి గాను సక్షం జిల్లా వారు రంగయ్య గారు మరియు రాష్ట్ర సురేష్ బాబు గారు, మల్లి గారు వీళ్ళందరూ కూడా దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వారు వెను వెంటనే స్పందించి ముఖ్యంగా మన నాగమణి గారి నిజంగా ఆమె త్యాగం అనొచ్చు, లేకపోతే ఇంకోటి అనొచ్చు, ఏదైనా అనొచ్చు, ఆవిడ ఒక దివ్యాంగురాలు అయి ఉండి మరొక దివ్యాంగుడికి నేను ఉపయోగపడాలి అనే గొప్ప మనసు చేసుకొని వారికి ఈరోజు ఈ బ్యాటరీ సైకిల్ని అందించడం జరిగింది. నిజంగా సమాజంలో ఇలాంటి మంచి మంచి వాళ్ళు ఉండబట్టే ఇంకా సమాజం ఇలా ముందుకు వెళ్తూ మనందరినీ, ప్రపంచాన్ని మనందరినీ కూడా కాపాడుతుంది వారి మంచితనం. కాబట్టి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, భారత్ మాతాకి జై.
వాళ్ళకి సన్మానం చేయాలనే ఉద్దేశంతో మేము 10 రోజుల క్రితం ఇక్కడికి రావటం జరిగింది. ఆ రోజున ఆయన నాకు బ్యాటరీ సైకిల్ ఉంటే ఇంకా నేను చేయాలనే ఉత్సాహం ఉంది అనే కోరికను వెలుబుచ్చారు. ఇప్పుడు సక్షం తరపున బ్యాటరీ సైకిల్ ఆయనకి వితరణ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఆయన నేను ఈ ఊరిలోని శాఖలోనే కాక ఈ మండలం అంతా కూడా తిరిగి చేస్తాను అనే కోరికను వెల్లబుచ్చారు. దివ్యాంగుడయ్యుండి ఆయన దేశ సేవ కోసం చేయాలనే, దేశానికి సేవ చేయాలి అనే కోరికని ఇప్పటికి కూడా వెళ్ళబోచ్చు ఈ వయసులో కూడా హర్షణీయం.
సక్షం భారత్ అంటే సమర్థ భారత్ అండి. సక్షం భారత్, సక్షం భారత్, సక్షం అనేది అఖిల భారత సంస్థ, దివ్యాంగుల యొక్క అవసరాల్ని, వాళ్ళ యొక్క నీడ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని తీర్చడం కోసము అఖిల భారత యొక్క సేవా సంస్థ ఇది.
సమర్థ భారత్, సమర్థ భారత్.
దీని వెనకాల రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆర్ఎస్ఎస్ నడుపుతుంది. మనం అందరం చూస్తాం, కాలికి ముళ్ళు గుచ్చుకుంటే చెయ్యి వెంటనే కాలు దగ్గరికి వెళ్తుంది, కళ్ళు నీరు కారుతుంది, వెంటనే నోట్లో నుంచి అమ్మ అని మనం అరుస్తాం. అంటే కాలికి, చెయ్యికి, కన్నుకి, నోరుకున్న సంబంధమే ఈ సక్షం యొక్క సంబంధం. ఈమెకి వీరికి ఉన్న సంబంధం సక్షం. కాలు ఏడుపు ఎట్లా వచ్చిందో, కాలికి చెయ్యి దగ్గరికి ఎట్లా వెళ్ళిందో, నా తోటి దివ్యాంగులు, నా తోటి భారతీయుడు, దేశంలో ఉన్న 130 కోట్ల జనాభాలో 4% దివ్యాంగులు ఉన్నారు. కాబట్టి ఈ దివ్యాంగులు కూడా ఈ సమాజంలో అంతర్భాగమే. వీళ్ళు కూడా దేశం కోసం పనిచేయాలా, దేశం ఐక్యత కోసం వాళ్ళు ఉండాలా, దేశం ఉన్నతి కోసం వాళ్ళు ప్రయత్నం చేయాలి. అటువంటి మన రాఘవయ్య గారు కలిసినప్పుడు వారు వ్యక్తపరిచిన సందర్భంగా వారికి దేశ సేవ చేయడం కోసము ఈ సైకిల్ నాకు ఉంటే నేను తిరుగుతాను అనే భావన వ్యక్తపరిచినప్పుడు శ్రీ నాగమణి గారు దానికి ఉత్సాహమయ్యి వారి యొక్క సైకిల్ వచ్చింది, వీరికి దానం చేశారు. కాబట్టి ఒకరు ఒకరు మనమందరం అంతర్భాగం, మనమందరం సమాజంలో అంతర్భాగం అనే భావన కోసం ఈ సక్షం యొక్క సంకల్పం.
ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సక్షం రాష్ట్ర బాధ్యతలు డాక్టర్ సురేష్ గారు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి కందికట్టు రాజేశ్వరి గారు, మన నెల్లూరు విభాగ్ ఆర్ఎస్ఎస్ సేవా ప్రముఖ్ శ్రీ బొందల మల్లికార్జున గారు, అదే రకంగా ఈ సక్షం జిల్లా అధ్యక్షుడు శ్రీ రంగయ్య గారు, అదేవిధంగా కావలి సక్షం కార్యకర్త శ్రీ నాగమణి గారు, అదేవిధంగా శ్రీ విజయశ్రీ గారు, అదేవిధంగా ఐశ్వర్య సాయి గారు, అందరూ కూడా ఎవరైతే జ్యేష్ఠ కార్యకర్త ఉన్నారో వారి యొక్క ఆదర్శాల పాటు మేము పోవటం జరుగుతూ ఉంటుంది. జ్యేష్ఠ కార్యకర్త ఏ మార్గం అయితే అనుసరించారో ఆ మార్గంలో పయనించడమే మాకు ఒక దిక్సూచి. అలాంటి కార్యకర్త శ్రీ బీనేటి వీర్రాఘవయ్య గారు ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో కన్నీళ్లు తాగాడు. కనీసం ఏమి ఆశించకుండా సంఘం కోసం పనిచేయడం అనేది సంఘంలో ఉన్న ప్రత్యేక లక్ష్యం. ఏమి ఆశించకుండా పనిచేయడం, వారిని స్వయం సేవకు అంటారు. కాబట్టి ఈ రోజు కార్యక్రమంలో మొత్తానికి నాగమణి గారు, రంగయ్య గారు, రాజేశ్వర్ గారు, సురేష్ గారు అందరూ కలిసికట్టుగా ఏ రకంగా అయితే ఒక సాధారణమైనటువంటి వ్యక్తికి సహాయం చేస్తారో బహుశా కన్నీళ్లు తెప్పించేటువంటి సంఘటన. కాబట్టి ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో ఉద్వేగంగా కూడా ఉంది. కాబట్టి నా చిన్ననాటి నా ముఖ్య శిక్షకుడైనటువంటి శ్రీ బీనేటి వీరాగయ్య గారిని ఈ రకంగా ఒక రకంగా సన్మానించుకోవటం మా యొక్క కార్యకర్తల యొక్క అదృష్టం, మా బాధ్యత. ధన్యవాదాలు.
అందరికీ నా నమస్కారం. అందరి పెద్దలు బాగా మాట్లాడారు. నేను పెద్ద స్పీకర్ని కూడా కాదు. అయినా ఇంతమంది ఈ సంఘ సంస్థలు నా కోసం వచ్చి మామూలుగా కష్టాలకి నష్టాలకి ఓర్చుకొని, ముఖ్యంగా నాగమణి గారిని చూస్తే నాకు చాలా జాలి. నిజంగా ఆమెకి ఉండాల్సినటువంటి ఈ బండి నాకు ఇచ్చటం అది ఎంత వరకు సబబు అని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మన బాధ్యత కలిగినటువంటి అందరూ కూడా నాలాంటి వ్యక్తిని గుర్తించి ఈ సహాయం చేయటం నేను జీవితంలో మరపురానిది. ఇంతటితో నా సమావేశం ముగిస్తున్నాను. ధన్యవాదాలు.